హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. డైలీ చూస్తున్నారు కదా నన్ను వీడియోస్లోని. నేను గార్డెన్లోకి వస్తారు కదా, ఒక రకమైన ఆనందం, ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్ అనమాట నాకైతే మాత్రం. అందుకు చాలా చాలా బాగున్నానని చెప్తాను. మీరు కూడా ఇంకా గార్డెనింగ్ చేస్తే చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే అడీనియం ప్లాంట్స్ గురించి అండి. నాకైతే అసలు పెద్దగా ఎక్కువ లేవు, నాదంతా కూడా కూరగాయల గురించి కదా. నేను అంటే ఇంట్లోంచి బయటకు వెళ్ళకూడదు అనేసి మెడిసినల్ ప్లాంట్స్, కూరగాయలు, కొద్దిగా మనకు నిత్యం మన వాతావరణానికి వచ్చే పళ్ళ మొక్కలు పెట్టుకున్నాను నేను. అలాగే దానిలో బాగా ఏంటంటే అడీనియమ్స్ రెండే రెండు మొక్కలు ఉన్నాయండి నాకు. అది నేను ఒకటి కొనుక్కున్నాను, ఒకటి తయారు చేసుకున్నాను. అది ఇప్పుడు ఎలాగ కొన్ని పాడేని ఎలా చేసుకోవాలి, దీని డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి, కొత్తవి ఎలా నాటుకోవాలి, వీటి మీద ఈరోజు కొంచెం నేను చెప్పబోతున్నానండి వీడియోలోని. అయితే నాకు ఈ మొక్కను నేను 7 ఇయర్స్ నుంచి కూడా పెంచుకుంటున్నాను ఈ మొక్కని. ఈరోజు వీడియో ఏంటంటే అడీనియం ప్లాంట్స్ గురించి నాకు తెలిసినంత విషయం నేను చెప్పబోతున్నాను. తర్వాత వాటిని సంరక్షణ అనేసి అంటే వాటి సంరక్షణ ఎలాగా ఏంటి అనేది దాన్ని అసలు లో సంరక్షణ అంటే అసలు బెంగ లేకుండా పెంచేది ఏదైనా ఉంది అడీనియం అండి. హ్యాపీగాను చక్కగా మన సాయిల్ మిక్స్ చేసి పెట్టేసామంటే పాప ఏదో 4-5 రోజులకి నేను నీళ్ళు ఇచ్చామంటే చక్కగా పెరిగేస్తుందండి, మంచిగా బ్లూమ్ అయ్యి ఆ పువ్వులు కూడా చాలా రోజులు ఉంటాయి. నేను చాలా వీడియోలో కూడా చూపించాను ఇది, నేను షార్ట్ వీడియోస్లో అట్లా దీని నిండా పువ్వులు ఉండేటప్పుడు. ఇప్పుడు పువ్వులు లేవు కాబట్టి దీన్ని ఏ విధంగా మనం మార్చుకోవచ్చు, చేయొచ్చు, ఏం చేయాలని అనేది ఈ టైంలోనే దీనికి కొంచెం ఇలా పువ్వులు లేనప్పుడే దీన్ని రీపాట్ చేయాలన్నా, ప్రూనింగ్ చేయాలన్నా, లేకపోతే ఏది చేయాలన్నా కూడా ఈ టైంలోనే చేసుకుంటాం కదా. అందుకు ఇప్పుడు దీన్ని నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, రేపు అది పూలు పూసినప్పుడు కూడా చూపిస్తాను. అలాగే ఇంకా మిగతా ఏంటంటే పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి, అటు చిన్న కుండి చిన్నది అయిపోతుంది, కొన్ని రోజులకి అవి గ్రోత్ తగ్గిపోతాయి. వాటిని ఏం చెయ్యాలి, ఆ మొక్కల్ని మనం ఎలా సంరక్షణ చేసుకోవాలి, ఏ మెథడ్లో దానికి కొంచెం మళ్ళీ ఎక్స్ట్రా ఎనర్జీ ఇవ్వాలి అనేది ఈరోజు మనం వీడియోలో నేర్చుకుందాం. ఓకే అండి, ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోతున్నారు, ఒక లైక్ చేయండి. ముందుగా కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మాత్రమే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మొక్కల్ని ఒకసారి చూపిస్తాను మీకు. ప్లాంట్ ఇక్కడ ఉంది, ఇలా మొక్కల మధ్యలో ఇలా దీనికి ఏంటంటే ఇక్కడ ఇలా స్టెప్స్ కట్టించుకున్నాం, ఒక పిల్లర్కి సపోర్ట్ తీసుకొని ఇలాగా ఈ 3 స్టెప్పుల మీద ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. దీనిలో చిన్న క్రాటన్ పడి ఇలా పెరిగిందండి, అందంగా బుషీగా ఉంది కదా అని ఉంచాను. అసలు అడీనియం ప్లాంట్ దీనికి 7 ఇయర్స్ ఏజ్ అండి, దీనిది 7 ఇయర్స్. ఇదిగోండి ఇలా ఇలా పెరిగిపోయింది అనమాట. ఇలా పెరిగి ఇలాగ వేర్లన్నీ పైకి వచ్చేసింది. ఇక కుండీ కూడా పగిలిపోయే ప్రమాదం, దీన్ని ఇంకా మార్చాలనేసి ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఇదండి. ఇంకోటి ఎక్కడుందో చూపిస్తాను.
ఇదిగోండి, ఇది నేను ఇప్పుడు మీరు ముందు చూసిన మొక్క ప్రూనింగ్ చేసినప్పుడు ఆ కొమ్మ తీసుకొచ్చి ఇందులో పెట్టాను. ఇది కూడా మంచిగా బ్రతికిందండి. మంచిగా బ్రతికి చక్కగా మంచి మంచి ఫ్లవర్స్ ఇచ్చింది. ఇప్పుడు బ్లూమింగ్ అయిపోయింది. నేను చాలామందికి ఇది కట్ చేసినప్పుడు కూడా చాలామందికి ఇచ్చాను, వాళ్ళకు కూడా బతికిందని చెప్పారు. కొమ్మ బతికేస్తుందండి ఇది. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఈ విధంగా మనం అప్పుడు కొమ్మలు పెట్టాను, బతికేసింది. ఇలాగే వదిలేస్తే ఇది పాడైపోతుందండి. దీన్ని బయటికి తీసి దీని లోపల పెరిగిన దుంపని బయటికి పెట్టాలన్నమాట. అందుకు ఇది అందులో నేను పట్టించుకోక ఇదిగో చూసారా ఎక్స్ట్రా మొక్కలన్నీ, ఇది కూడా మదర్ ఆఫ్ థౌజండ్స్ అంటారు. ఇవన్నీ ఇలాగ పెరిగిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇవన్నీ తీస్తే దానికి ప్రశాంతంగా దాన్ని బయటికి తీస్తే ఇంకా మంచిగా డెవలప్ అవుద్ది మొక్క.
చూసారు కదండి, మొత్తం చుట్టూరు మదర్ ఆఫ్ థౌజండ్స్ మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీసేసాను. తీసేసేసరికి అసలు మొక్క ఇదండి, దుంప లోపల ఉండిపోయింది. ఇప్పుడు దాన్ని బయటికి తీయాలి. ఇవన్నీ కూడా చాలా ఎక్కువ పుట్టిసాయండి చుట్టూ, పెద్దగా పట్టించుకోక పాపం అన్నీ పెరిగిపోయాయి. ఇంకా ఫ్రెండ్స్కి పంపించేస్తాను ఇవి చక్కగాను. అలాగే ఇప్పుడు ఈ మొక్కను ఏంటంటే దాన్ని ముందు కుండీ వంపేసి దాన్ని వంపిన తర్వాత మట్టిని ఈ విధంగా చక్కగా దాన్ని తీసేయాలండి. మట్టి దుంపకి మాత్రం ఎటువంటి ఎఫెక్ట్ కలగకుండా నీట్గా దాన్ని చెక్కేయాలన్నమాట. మట్టి అంతా కూడాను కుండీ అలాగ వంపేస్తే అచ్చులా వచ్చేసింది అనమాట. ఇక్కడ క్రాటన్స్ మొక్కలు అవన్నీ ఉన్నాక దాని తాలూకు దుంప చూడండి ఎలా ఉందో. ఆ దుంపలు ఉన్నంతకాలం అలా పిల్లలు పెట్టిస్తూనే ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే కుండీలు ఇలా తిరగేసి మట్టి తీసి ఇలా చేస్తేనే బాగుంటుంది. మొక్క ఇలాగా కుండీ మొత్తం తిరగేసి మట్టి మొత్తం తీసి వేలు సపరేట్ చేసి వేరుతో కలిపిన మొక్కను సపరేట్ చేసి చేసుకోగల ఒకే ఒక అవకాశం అడీనియం ప్లాంట్స్కే ఉందండి. మామూలు మొక్కలు ఏవి ఇలా తీసినా కూడా చచ్చిపోతాయి అన్నమాట. దీనికి అలా కాదండి, మరి ఏంటో దీని స్వరూపం మనకు అర్థం కాదు, కానీ భగవంతుడి నిర్ణయం ఈ మొక్కకి ఇచ్చిన లైఫ్ చాలా సంవత్సరాలు మంచిగా భలే పెరుగుతాయండి. వీటికి అడీనియమ్స్ అంటారు, బాన్సాయ్ అంటారు, అలా రకరకాల చాలా పేర్లు ఉన్నాయి వీటికి. వీటిని రకరకాల ఆకృతుల్లో కూడా తయారు చేసుకుంటారు. నాకు అది ఎక్కువ టైం ఉండక నేనేం చేయలేకపోతున్నాను. ఉన్న రెండైనా మంచిగా చేసుకోవాలి అనేసి. ఇది నేను ముందు చూపించాను కదా, మొక్క తాలూకు కొమ్మ కుండీలో పెడితే ఎంత మంచిగా పెరిగిపోయిందండి. ఇప్పుడు ఎంత దుంప రెడీ అయిందో చూద్దాం. ఈ చెట్టుకి అందం ఆ దుంపేనండి. అది భూమిలో ఉండిపోతే అలా కొనాలు కుళ్ళిపోతుందండి. ఇప్పుడు బయటికి తీసి చక్కగా గాలి పోసుకొని మంచిగా డెవలప్ అయ్యి మొక్క హెల్తీగా పెరుగుద్ది అనమాట. అందుకు ఇలా తీసేస్తాం. మిగతా మొక్కలు ఏవి ఇలా తీయం కదండి, ఒక అడీనియంకి ఒక్కదానికి ఇలా తీస్తామన్నమాట. చుట్టూ ఇలాగ మొత్తం మట్టి అంతా తీసేయాలి చక్కగా. ఇలా తీసేసి దాన్ని ఆ దుంప వరకు ఉంచాలన్నమాట. ఇదిగోండి ఇలా ఉంది చూసారా. లోపల నేను పెట్టి ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయిపోతుంది, 2 ఏళ్ళు అయిపోతుంది, 2 సంవత్సరాలు ఒక కొమ్మ పెట్టేసాను. ఇది చూడండి క్రోటన్ తాలూకు దుంప దానిలోకి వెళ్ళిపోయి డెవలప్ చేసేసుకుంది అనమాట, దాని మొదల్లోకి వెళ్ళిపోయి. ఇప్పుడు ఇదంతా చూడండి అలా పెరిగిందో, కిందకి ఇంత పెరిగింది, ఆ సైడ్కి అంత పెరిగింది, ఎంత దుంప ఉందో పాపం భూమిలో ఉండిపోయింది ఇదంతా కూడాను. ఇప్పుడు దీన్ని మనం అందంగా చక్కగా పైకి తీయడం వల్ల మంచి హెల్తీగా పెరుగుద్ది. అయితే మట్టి అంతా తీసేసాం కదా, ఇక్కడ ఉన్న మట్టి కూడా కాస్త ఇలా నీటిలో కడిగేస్తే మంచిగా నీట్గా అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా నేను టబ్లో పెట్టి కడిగేస్తున్నాను. ఇలా మట్టిలో ఇలాగ టబ్లో పెడితే అదే జల్లును వదిలేస్తుంది మట్టి అంతా కిందకి. ఎందుకంటే దీనికి మనం మట్టి తక్కువ, ఇసుక కొంచెం ఎక్కువ వాడతాం కదా, అందుకనమాట. ఈ విధంగా శుభ్రంగా దీన్ని కడిగి పెట్టేసుకుంటున్నాము. ఏ మొక్కను కూడా ఇలా కడిగేసి ఇలా చేయకూడదండి. ఈ ఒక్క అడిగినమ్మకి ఇలాగ మనం సపరేట్ చేసి నీట్గా చేసి మన షోకేస్లో బొమ్మలు చూడండి నీట్గా తుడిచి కడిగి ఉతికి పెట్టుకుంటామే అలాగనమాట. దీన్ని అలా చెయ్యొచ్చు, సరదాగా ఉంటుంది ఈ మొక్క. అందుకే నాకైతే మాత్రం ఏంటో కొన్ని కొన్ని లక్షల వృక్ష జాతుల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్కలాగా ఉంటాయి, భలే విచిత్ర విచిత్రంగాను. ఇదిగోండి ఎంత పెరిగిపోయింది చూసారా, చిన్న కొమ్మలే పెట్టాను నేను, కట్ చేసి పారేయడం ఇష్టం లేక. ఇంతగా దుంపలేసిందంటే అసలు మనం ముందుగా ఇంతవరకు ఉంచకూడదండి, కొంచెం ముందుగానే తీసేయాల్సింది. నేను చాలా లేట్ చేసేసాను ఇప్పటికే. అయితే అది రీపాట్ చేసే ముందు ఇక్కడ చూసారు, ఆ తప్పు మరోసారి జరగకూడదు అనేసి చిన్న మొక్కలు నాకు మా బాబు వాళ్ళ ఫ్రెండ్ తెచ్చి గిఫ్ట్లు ఇచ్చాడు. నా ఆంటీ మీకు మొక్కలు ఇష్టం కదా, ఇది కూడా 2 మొక్కలు తెచ్చి ఇచ్చాడు. ఇది చూసారు ఎంత బాగా పెరుగుతుందో, పైకి అలా పెడితే అలా అందంగా ఉంటుంది. ఇది కూడా పెడితే అలా అందంగా పెరిగేది. నేను లోపల వదిలేయడం వల్ల పాపం అలా ఉండిపోయింది. దీన్ని మరి నేను కట్ చేయడం, దుంపలు తీయడం ఏం చేయడం, అలా పెట్టేస్తాను. ఇదిగోండి ఇలా అది కూడా ఇలాగే పెడితే ఈ విధంగా వచ్చిందనమాట. అసలు ఏం కట్ చేయను నేను, ఇంకా నేను దీన్ని దుంపలు బాగా పెంచుకోవాలి, మంచి షేప్ రావాలని ఆశిస్తున్నాను. అయితే ఇప్పుడు దీన్ని సాయిల్ మిక్స్ చూద్దాం. సాయిల్ మిక్స్ అంటే ఏం లేదండి, చక్కగా గార్డెన్లో సాయిల్ శుభ్రంగా ఎండబెట్టేసాను. ఒక 4-5 డేస్ ఎండబెట్టేసి దీనిలో ఆ సగభాగం ఇసుక వేసేస్తున్నానండి. ఎందుకంటే అడిగిన దుంపజాతి అది కాబట్టి, అది కూడా దుంపజాతి లాంటిది, ఎడారి మొక్క లాంటిది కాబట్టి దీనికి ఇసుక ఎక్కువ ఉండాలి, దీనికి తడి ఎక్కువ ఉండకూడదు. ఆ కాండం నిండా తడి ఎక్కువ ఉంటుంది, మనం తడి ఎక్కువ ఇస్తే బురద అయిపోయి కుళ్ళిపోతుంది అనమాట. అందుకు ఈ విధంగా నేను ఇసుక రేషియో వేస్తున్నాను. ఇసుక, వేపపిండి, కొంచెం బూడిద వేసానండి. ఇంకెటువంటి కిచెన్ వేస్ట్ కానీ మన గార్డెన్ చెత్త కానీ ఏమి వేయట్లేదండి, వేయకూడదు. ఎందుకంటే దేనివల్ల ఇన్ఫెక్షన్ వెళ్తుందో తెలియదు కదా. ఇన్ఫెక్షన్ ఇప్పుడు మట్టిలో ఉన్నది పోవడానికి వేపపిండిను ఈ బూడిద వలన ఇన్ఫెక్షన్ పోతుంది ఏమైనా ఉన్నా కూడా. అందుకే ఆ రెండే వేస్తున్నాను. కిచెన్ వేస్ట్ అయితే అస్సలు వేయకూడదండి, కుళ్ళిపోద్ది లోపల దుంప ఇది. దీనికి ఎప్పుడు పొడి పొడిగా ఉండాలి, పెద్దగా బలం అక్కర్లేదు, మంచి సాయిల్ ఇచ్చేస్తే చాలండి. అందుకు నేను ఈ విధంగా దీనికి కొబ్బరి చెప్పులు అడుగును పెడతాం కదా, నీళ్ళు అదే కింద బ్లాక్ అయిపోకుండా మట్టి గట్టి పడిపోయినప్పుడు చక్కగా ఈ విధంగా పెట్టేసి కొబ్బరి చెప్పులు తప్ప ఇంకేం పెట్టినా కూడా వాటర్ బ్లాక్ అయిపోద్దండి. అలాగే మట్టి, ఇసుక, వేపపిండి, బూడిద కలిపిన అది సాయిల్ మిక్స్ అండి ఇది. అంతకుమించి ఇంకేమీ లేదు, చాలు. ఇంకెక్కువ మన దీనికి బలం పోషకాలు ఏమి ఇచ్చేయక్కర్లేదు. వాతావరణంలో తేమను తీసుకుని కూడా బతకగల శక్తి వీటికి ఉందండి. కాబట్టి మనం వీటికి కిచెన్ వేస్ట్లు, తర్వాత మెయిన్ కోకోపీటు అస్సలు వేయకూడదండి. కోకోపీట్ వేస్తే నీరు నిలబడిపోద్ది. అలాగే జిగురు మట్టి వేయకూడదండి, ఇసుక మట్టి లాంటిదే ఉండాలి. జిగురు మట్టి మీ దగ్గర ఉన్నదంటే ఇసుక రేషియో ఎక్కువ కలపండి. చూసారు కదా, పైకి తీసుకొచ్చి ఈ విధంగా పెట్టి చుట్టూ కొంచెం పెట్టి నొక్కేస్తే సరిపోద్దండి, ఇంకేం అక్కర్లేదు. ఇదిగోండి చుట్టూ వేసి ఇలా చేతితో నొక్కేస్తే నిలబడిపోద్దండి. దీనికి పాపం అదే సపోర్ట్ అది కూడా నేనేమి ఇవ్వలేదు, చక్కగా నిలబడిపోయింది. కాకపోతే ఇలా రీపాట్ చేసినప్పుడు మాత్రం సాయంత్రం పూట చెయ్యాలి. రీపాట్ చేసేసిన తర్వాత నీళ్ళలో పెట్టాలన్నమాట, ఎండలో అస్సలు ఉండకూడదు. ఎందుకంటే మొత్తం మనం తీసి గెలికేసి కలిపేసాం కదా, అందుకు మళ్ళీ అది మళ్ళీ రికవర్ అయ్యి మనం మళ్ళీ సెట్ అయ్యే వరకు కూడా చక్కగా నీళ్ళలో పెట్టుకుంటే మంచి అందంగా ఉంటుంది, చక్కగా మంచి హెల్తీగా పెరుగుద్ది అనమాట. బాగుంది కదా.
అలాగే ఇప్పుడు మీకు చూపించాను కదా, నర్సరీ మొక్కలు 2 తెచ్చి ఇచ్చారు మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అని. అవి నేను రీపోర్ట్ చేయాలంటే ప్లేస్ నాకు ఇంకా ఏమీ కుండీలు లేవు. ప్రస్తుతానికైతే 50 రూపాయల కుండీ ఇలాగ ఉంది, దీనిలో పెడదాం అనుకుంది. ఎందుకంటే అడిగిన అసలు వెడల్పుగానే ఉండాలి, వెడల్పు ఎక్కువ లోతు తక్కువ ఉండాలన్నమాట, కుళ్ళిపోకుండా ఉంటుంది. ఇదిగోండి ఈ మొక్కని ఇప్పుడు దానిలో పాతుకోవడానికి రీపాట్ చేయడానికి నేను దీని టబ్బును ఖాళీ చేస్తున్నాను. ఈ టబ్బులో చక్కగా మంచిగా సిలోని బచ్చలి వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి సిలోని బచ్చలి, చక్కగా ఫ్రెష్గా కరెక్ట్గా పెరుగుంది, ముదురు కాదు లేత కాదు, కరెక్ట్గా పెరిగిపోయింది. ఎంత ఆకుకూర వచ్చిందంటే అది ఇంతకుముందు చూపించాను మీకు. నేను అల్లం పెట్టానండి, అల్లం తక్కువ వచ్చింది, సిలోని బచ్చలు ఎక్కువ వచ్చిందని. నేను అల్లం మిక్స్ సాయిల్లో ఎక్కువగా ఇది సిలోని బచ్చల తాలూకు వేర్లు ఉండి ఉంటాయి, చక్కగా పూసేసింది అనమాట. మనకేం హ్యాపీ హ్యాపీగా మంచి ఆకుకూరలు మనం పెట్టకుండానే విత్తనం పెట్టకుండా వచ్చే ఆకుకూరలు కదా, మంచిగా ఎంజాయ్ చేద్దాం, మనకు బాధ ఏం లేదు. చక్కగా ఇదిగోండి ఎంత వచ్చిందో చూడండి, ఎంత బాగుందో అసలు, చక్కగాను బుజ్జిగాను భలే ఉంది కదా, బొకేలాగా ఎంత బాగుందో సిలోని బచ్చలి. ఇప్పుడు ఈ టబ్బును కూడా మనం ఖాళీ చేసేసి సాయిల్ మిక్స్ చేసి రెడీగా ఉంచుకున్నాం కాబట్టి అది వేసేద్దామని ఇవన్నీ తీసేస్తున్నాను. ఇప్పుడు మనం పై పైన ఆకుకూర కట్ చేస్తే కింద వేరు మొదళ్ళు ఉండిపోయాయి కదండి, ఆ మొదళ్ళన్నీ కూడా ఇప్పుడు ఈ విధంగా తీసి మళ్ళీ వేరే ఒక పాత టబ్బులో పడేసి మట్టేసి ఉంచేస్తాను మన ఫ్రెండ్స్కి ఇవ్వడానికి, గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళకి కానీ ఇరుగు పొరుగులకు కానీ ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేయడానికి నేను దీన్ని ఇప్పుడు ఇలాగా నేను ఇలా తీసి ఉంచుతున్నాను అనమాట. అసలు ఏది కూడా పారే బుద్ధి కాదండి. ఇస్తే ఆ మొక్క ఆ కొమ్మో రెమ్మో ఏది కట్ చేసినా కూడా మరొకరికి ఇవ్వాలి. చక్కగా మిగతా కట్ చేసిన ఆకులు రెమ్మలన్నీ కంపోస్ట్ చేసుకోవాలి ఇలా అనమాట. అయితే ఇప్పుడు ఇదిగోండి ఇందులో కూడా సాయిల్ మిక్స్ వేసేసాను నేను, ఆ టబ్బు పంపేసి సాయిల్ మిక్స్ వేసాను. ఇప్పుడు నర్సరీ మొక్కను ఏ విధంగా రీపాట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు కుండీలోని కొమ్మ పెట్టాను, బతికింది. దాన్ని కొన్ని 2 సంవత్సరాల తర్వాత ఎలాగా రీపాట్ చేయాలో చూపించాను. ఇప్పుడు నర్సరీ నుంచి డైరెక్ట్గా తెచ్చింది మాత్రం వాళ్ళు మరి పెట్టి ఒక 6 నెలలే అవుద్ది అనుకుంటున్నాను ఈ మొక్క వయసు. ఇక్కడ దుంప కూడా కడుతుంది. ఇప్పుడు దీన్ని రీపాట్ చేసి ఆ దుంప పైకి తీసామంటే చక్కగా మంచిగా హెల్తీగా పెరిగిపోద్ది అనమాట. ఇదిగోండి మంచిగా లోపల దుంప తయారవుతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం పైకి పెట్టుకుంటే ఇంకా మంచిగా పెరుగుద్ది, చాలా హ్యాపీ హ్యాపీగా పెరిగిపోద్ది. ఇది నాకు అడిగినమ్స్ అయితే ఇప్పుడు మీకు చూపించిన ఈ 4 మొక్కలు ఉన్నాయి, కొత్త 2 పాత 2. ఇంకా ఎక్కువగా లేదు, ప్లేస్ తక్కువ కదా, మనకన్నీ బయటికి వెళ్ళకుండా కూరగాయలు ఒకటి కావాలి కదా, అందుకు ఈ విధంగా లోతు అస్సలు పెట్టకూడదండి. అడిగిన భూమి లోపల పెట్టేయకూడదు, అది వేర్లు పంపించుకుంటుంది. పై పైన మనం పెట్టేస్తే దాని చుట్టూ దుంప పోసుకుంటుంది కదండి, ఒక రకమైన ఆకృతులు వస్తాయన్నమాట. ఇవి ఈ ముదిరే కొలిది ఒక్కొక్క షేపునిస్తాయి. మరి భగవంతుడు వీటికి ఎలాగా వీటికి ఆయుష్ ఇచ్చాడో కానీ ఒక్కొక్కటి 25 సంవత్సరాలు 30 సంవత్సరాల వయసున్న మొక్కలు కూడా నేను కొన్ని ఎగ్జిబిషన్స్లో వాటిల్లో చూస్తుంటామండి. ఎలాగుంటాయో పాపం వాటిలో ఇమిడిపోయి వాటి అందాన్ని మనకి ఆనందింపజేస్తూ పువ్వులు పూస్తూ అలాగే ఉండిపోతాయండి. అసలు చాలా వింతేస్తుంది. ఇదిగోండి ఆ లోపల ఉన్నదంతా పైకి తీసేసి ఇక్కడికి ఇలా పెట్టుకున్నాను. ఇలాగ ఎప్పుడు వెడల్పు టబ్బుల్లో పెట్టుకుంటే అది ఎంత దుంప పెంచుకోవడానికి మంచిగా చాలా చాలా బాగుంటుంది. నిలువు కుండీలు ఎప్పుడు పెట్టకూడదు, కాదు ఇప్పుడు నా దగ్గర లేవు కాబట్టి ఇలా ఉన్న కాడికి ఏవో అడ్జస్ట్ చేస్తూ ఇలా చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్యూచర్లో ప్లాస్టిక్ టబ్ పగిలిపోద్దండి అది పెరిగిన తర్వాత, నాకు తెలుసు. అప్పుడు మళ్ళీ రీపాట్ చేసుకోవచ్చు. అడిగినా చక్కగా రీపాట్ చేసుకోవచ్చు అండి, దానికి ఏం పర్వాలేదు. మిగతా మొక్కలు పళ్ళ మొక్కలు చచ్చిపోతాయి కానీ ఇది చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇంకొకటి ఎక్కడ పెడదాం అనుకుంటున్నాను అనేసి అంటే, అది మరి ఆ నిలువు కుండి మట్టి కుండి ఒకటే ఖాళీగా ఉందండి, మరి తప్పదు ఇలా కుండీలు ఇలా కవర్లో ఉంచేయడమో నాకు ఇష్టం లేదు. అందుకని ఆ మట్టి కుండీలో కూడా కొంచెం మనం ఇప్పుడు సాయిల్ మిక్స్ నింపేసి ఈ మొక్కని దుంప అడుగును పెరిగిపోయింది దాన్ని పైకి లాగి కొంచెంగా పైన పెట్టి మనం పెట్టేద్దాం. ఈ విధంగా మనం మొక్కల్ని చక్కగా ఇట్లా పనిచేయడం వల్ల అండి నాకైతే కష్టమైతే అనిపించదు, ఒక ఎక్సర్సైజ్గా భావిస్తానండి నేను మాత్రం. ఇది ఎక్సర్సైజ్ చూసారు, ఈ దుంప అంతా కూడా పొడవుగా లోపల దిగిపోయింది. ఇప్పుడు దాన్ని పైకి లాగకపోతే లోపల కుళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఎక్కడ కటింగ్లు అవి ఏం చేయడం లేదు. కటింగ్ చేయాల్సి వస్తే మాత్రం దానికి దాల్చిన చెక్క పసుపు పౌడర్ పెట్టాలండి, లేకపోతే ఇన్ఫెక్షన్ వెళ్ళిపోద్ది లోపల. కానీ కటింగ్లు ఏవి చేయట్లేదు, శుభ్రంగా మట్టి దులిపేసి మళ్ళీ చక్కగా పెట్టేస్తున్నాను నేను, అంతే తప్ప రూట్స్ కానీ దాని కాండం కానీ దాని దుంప కానీ నేను ఏమీ కట్ చేయట్లేదు. పైన పెట్టి ఈ విధంగా నిలబెడితే నిలబడిపోతున్నాయండి ఇవి, లోతు పెట్టకుండానే. చాలా బుద్ధిమంతుల మొక్కల్లాగా ఉన్నాయి మాత్రం. సరదా సరదా వేసింది నాకైతే మాత్రం. ఇవేంటి ఇలా రిపోర్ట్ చేసినప్పుడు ఇలా తీసేయడం, కడిగేయడం, మళ్ళీ పెట్టేయడం, ఏ మొక్కలు ఇలా చేయకూడదు, ఇది ఒకటే బాగా చేసుకుంటున్నామని. ఓకే అండి, ఇలాగే వంగని మొత్తం ఈ పనులన్నీ చేసుకోవడం వల్ల మంచిగా ఎక్సర్సైజ్ అయిపోద్ది. జిమ్ మనకి ఇది, మన గార్డెను మనకు ఒక జిమ్ము, ఒక పార్కు, ఒక ఎక్సర్సైజు, ఒక అన్నీ కలిపి మనం ఒక రైతు బజారు అన్నీ కలిపి కదా ఇది మనకి. ఇదిగోండి ఈ విధంగా బొటన వేలు ఇలా నొక్కు పెట్టేస్తే కొంచెం చిన్న మొన పెట్టి ఇలా పెట్టేస్తే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, సరదా సరదాగా ఉందా లేదా గార్డెనింగ్ చేయడం? నాకైతే కష్టం అనిపించట్లేదండి. చాలా రోజుకు ఒక వెరైటీ వెరైటీగా మనం మొక్కల్ని అందంగా పెంచుకుంటాము, చాలా హ్యాపీనెస్ అందులోని. అవి మళ్ళీ ఇవన్నీ కలిపి ఒక నీడలో పెడుతున్నాను. మళ్ళీ రోజు వెళ్ళి వాటిని చూసుకోవడం, ఏమైంది ఎలాగున్నాయని, అవి ఏమో బాగున్నాయని ఆనందపడిపోవడం, ఇదండి చక్కగాను.
ఇదిగోండి వాటిని ఇప్పుడు చక్క నీడలోనే పెట్టాలన్నమాట. చక్క నీడలో పెట్టేసి ఈ విధంగా మనం వాటరింగ్ ఇచ్చేస్తే కొంచెం ఇప్పుడు మాత్రం కొంచెం తొందర తొందరగానే ఏ రోజుకి ఆ రోజు వాటరింగ్ ఇవ్వాలి. బాగా బతికేసిన తర్వాత మనం 4 రోజులకు ఒకసారి ఇచ్చినా కూడా పర్వాలేదు. ఇదిగోండి ఇక్కడ ఒకటి పెట్టాను. ఇదంతా మాకు ఇది నీడొచ్చే ప్లేస్, పందిర్ల కింద అనమాట. అలాగే ఇంకోటి రీపాట్ చేస్తాను కదా, అది కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇంతే, ఇంకేం చేయక్కర్లేదు వీటికి. పాపం ఎప్పుడు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఏం పర్వాలేదు, ఇలా ఉంటాయి. మా 4 ప్లాంట్స్ ఇవి. ఈ దుంప తీయాల్సింది కూడా తెలియదు, మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు అదైతే అందంగా అనిపించి అలా ఉంచేసాను నేను. ఓకేనా
ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు వీడియో. చక్కగా మంచి మంచిగా మనం అడీనియం ప్లాంట్స్ రీపాట్ చేసుకోవడము, వాటిని పాత వాటిని మనం మంచిగా ఎలా తయారు చేసుకోవడం అది కూడా చూసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే చేసుకోక్కర్లేదు. నేను మీరు ఇచ్చే లైక్సే నాకు బూస్టింగు, మరి కొంతమందికి ఈ వీడియో వెళ్ళడానికి కూడా మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. నా వీడియోలు ముందు తీసుకెళ్ళడానికి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.
మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden channel.